స్టేట్ లెవెల్ ఉంటుంది, నేషనల్, ఇంటర్నేషనల్ తీసుకుపోతుంటారు రా స్వామి. మాస్టర్స్ అథ్లెట్స్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఇయర్ సార్ మామూలు చిన్నపిల్లలకి వెళ్ళి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఇయర్ డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ మరియు అదేవిధంగా స్టేటు, నేషనల్, ఇంటర్నేషనల్ వరకు వాళ్ళు నిర్వహిస్తారు. గత సంవత్సరం కూడా మన రాచకొండ రన్నర్స్ నుంచి ఒక నలుగురు నేషనల్ లెవెల్ వరకు పోవడం జరిగింది. అంటే
Second, second.
అయిపోయారా?
Sir SI Babu, Medipalli SI sir.
రా బాబు ఇక్కడ
రాబోయే ఎమ్మెల్సీ.
ఇస్తాడో ఇయ్యడో.
పాల్గొని నేను ఒక 3 పరుగు పందాలు చేసి 5 కిలోమీటర్ల పరుగు పందెంలో రెండో స్థానం.
కొట్టి నాన్న నరసింహన్న. నెక్స్ట్ హర్ష.
దీనిలో కూడా సార్ 10K కొట్టినందుకు స్పెషల్ అభినందనలు.
సార్ ఏంటి సార్
కొంచెం తీసి పెట్టుకోండి, అది లోపల పెట్టండి సార్, మళ్ళీ కౌంటర్లో పెడితే కూడా ఎత్తుకపోగా.
క్లాస్ కొట్టాను.
రైట్, యాదమ్మకి ఇచ్చి పంపేయండి. నా నా దగ్గర నా ఆఫీస్లో
అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఒక ఫోటో. ఓకే. మాట్లాడతారా సార్? ఏమన్నా మాట్లాడతారా?
సన్మానం చేద్దాం, ముందు మాట్లాడదాం సార్.
అందరూ ఒక్కసారి ఒక గ్రూప్ ఫోటో తీయండి ఫస్ట్. గ్రూప్ పెద్దదైంది. నువ్వు ఉన్నావు, గుర్తు చేస్తా. చాలా.
బండారు ప్రభాకర్ డైరెక్టర్. ఈ గత సంవత్సరం జరిగిన పోలీస్ నోటిఫికేషన్లో రాచకొండ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు దాదాపు 100 మంది వరకు ఏఆర్, సివిల్, టిఎస్ఎస్పి సెలెక్ట్ కావడం జరిగింది. రీసెంట్లో పిఓపి వాళ్ళ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. దాదాపు ఒక 30 మంది వరకు ఏఆర్, సివిల్ కానిస్టేబుల్స్. ఈరోజు ఇక్కడ దరిదాపులో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ వారికి సన్మానం చేయడం జరిగింది. ఎంతో కష్టంతో అయినా సరే ఈ ఉన్న కాంపిటీషన్లో వీళ్ళు ఎలాంటి తొడబాటు లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. కాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఎస్ఐలు కావాలని మరి వీళ్ళకు సపోర్ట్ చేసి ముందు ఎస్ఐలు అయ్యే వరకు వీళ్ళను సపోర్ట్గా ఉండి ఎంకరేజ్మెంట్ చేస్తాము రాచకొండ ఇన్స్టిట్యూట్ తరఫున. కాబట్టి యువత ముందు నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రిపేర్ కావడం కాదు, ముందు నుంచే ప్రిపేర్ కావాలి. వీళ్ళు నోటిఫికేషన్ రాకముందు నుంచే ప్రిపేర్ కావడం జరిగింది, అందుకే జాబులు సాధించడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాకనే బుక్కులు తెరవడం, నోటిఫికేషన్ వచ్చినాకనే ఫిజికల్గా ప్రిపేర్ కావడం అనేది అది మంచి విషయం కాదు. ఎందుకంటే అందరికీ తెలియజేయాలనే విషయంతోనే ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాదాపు దగ్గర వచ్చింది కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతారో వాళ్ళు వెంటనే ఫిజికల్ కానీ, జనరల్ స్టడీస్ కానీ, రీజనింగ్ కానీ, అర్థమెటిక్ కానీ, ఎస్ఐకి అవసరమైంది, కానిస్టేబుల్కి అవసరమైన సబ్జెక్టులు ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి. కాబట్టి మీకు తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని మీ మీద డబ్బులు ఖర్చు చేసి మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తారు కాబట్టి అది వృధా కాకుండా ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. కాబట్టి విద్యార్థులకు నేను చెప్పేది ఒకటే, మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని పట్టుదలతో ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అయితే కంపల్సరీ జాబ్ అనేది వస్తుంది. దానికి రావడానికి కారణం మన ఇన్స్టిట్యూట్ విద్యార్థులే. ఎంతో కఠోరమైన శ్రమ చేశారు. ఎంతో 1 ఇయర్ కంటిన్యూ రన్నింగ్లు కానీ చదువు కానీ వచ్చిన దగ్గర కూడా, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఎగ్జామ్ అవుతుంది ఎప్పుడు అవుతుంది అని తెలియకపోవడము, అయోమయం పరిస్థితుల్లో కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా నిష్టగా చదివిర్రు, చాలా చదివి విజయం సాధించారు. కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంది వాళ్ళకు. అంతా డిగ్రీలు బీటెక్లు చేసిన వాళ్ళ విద్యార్థులు ఉన్నారు. దాదాపు ఇప్పుడు ఎస్ఐ ఉద్యోగాలకు కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు మినిమం డిగ్రీ, చేసిన వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అయితే అందరూ సాధించవచ్చని రాచకొండ ఇన్స్టిట్యూట్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి
ఉత్సాహంతోనే నేను ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. చివరిలో నాకు ప్రసన్న అన్న కూడా సహాయం చేశారు చాలా. మా కొలీగ్స్ కూడా అందరు చాలా సహాయంగా ఉన్నారు. సో నేను ఈరోజు ఈ జాబ్లో నిలబడగలిగిన అందరికీ చాలా thank you. ముఖ్యంగా సార్కి ప్రత్యేకంగా చాలా చాలా thank you. Thank you so much.
రావడానికి ఫస్ట్ మా పేరెంట్స్, దాని తర్వాత మా ప్రభాకర్ సార్, మా డైరెక్టర్ సార్. అతను నేను ఒక లాస్ట్ వన్ ఇయర్ జాయిన్ అయినాను. ఇక్కడ నేను చేసిన సార్ అడ్వైస్తోనే మంచి చదువుకున్నాను. నేను చదువుకొని నాకు ఈ జాబ్ రావడానికి మెయిన్ రీజన్ అయితే సార్ అండ్ మా కొలీగ్స్ కూడా ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. Thank you. Rachakonda institute కూడా thank you very much ఈ జాబ్ వచ్చినందుకు.
శుభోదయం. అయితే ఈ పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చినటువంటి వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఇంతమంది పోలీసులను తయారు చేసినటువంటి ప్రభాకర్ అన్న స్వామికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే కొన్ని ఫ్యాక్టరీలు ఉంటాయి ఇక్కడ, నాకు ఇక్కడ వచ్చి చూసి అనిపిస్తుంది పోలీస్ ఫ్యాక్టరీ ఏమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంతమంది పోలీసులు కనిపిస్తారు. ఇంతమంది అన్న గురించి చిన్న నేను ఇప్పుడు ఈ సార్ మాత్రం ప్రత్యేకంగా చూస్తున్నాను నేను ఈరోజు. నిజంగా ఈ కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న అన్నట్టు మీరు ఈ కానిస్టేబుల్ వీరితో కాకుండా ముందు ఎస్ఐగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నా. వీళ్ళ యొక్క అన్న వీళ్ళ యొక్క స్టోరీ చెప్తున్నారు. కాచిగూడ నుంచి వచ్చారంటే నిజంగా చాలా అభినందనీయం. నిజంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మన ఫ్యామిలీ కూడా మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో చూసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. కంపల్సరీ ప్రతి ఒక్కరు మంచిగా చదువుకొని మంచి జాబ్ సాధించాలి. మనం మంచి జాబ్ సాధిస్తే మన ఫ్యామిలీ కూడా ఆనందపడతారు. మనం చాలామంది ఇన్స్పైర్ ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తారు. చాలామంది జాబ్లు సాధించేసి వాళ్ళ యొక్క కుటుంబాన్ని ముందు అంటే 10 మందిలో అంటే తలెత్తుకునే విధంగా మన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కలిగించినటువంటి రాచకొండ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ప్రభాకర్ అన్న గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.